ప్రస్తుతం భారత్ పాక్ యుద్ధం నేపథ్యంలో తీవ్ర ఉద్రిక్తల పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ మధ్యకాలంలో ప్రతి దేశం కూడా వాటి రక్షణ కోసం అణు బాంబులు ఏర్పాటు చేసుకున్నాయి. వాటిని ఉపయోగించే అవకాశాలు ప్రస్తుతం దాదాపుగా లేకపోయినా, ఒకవేళ అవసరానికి తగినట్లుగా ఉపయోగిస్తే వాటి తీవ్రత మాత్రం చాలా నష్టాన్ని కలిగిస్తుంది. ఒకవేళ ఇటువంటి ఒక అణుబాంబు పడినప్పుడు మనకు ఏం జరుగుంటుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? హీరోషిమా, నాగసాకి తర్వాత ప్రపంచం కూడా ఇదే ప్రశ్న అడిగింది. ఈ వీడియోలో ఒకవేళ అణుబాంబు దాడి జరిగితే మన శరీరం ఎలా రియాక్ట్ అవుతుంది, ప్రాణాలు ఎలా కాపాడుకోవాలి, ముందస్తు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి మరియు భవిష్యత్లో మనం ఏం నేర్చుకోవాలి అనేవి తెలుసుకుందాం. నిజానికి అణుబాంబు పడే ముందు మరియు పడిన తర్వాత కొన్ని సెకన్లు కీలక పాత్ర పోషిస్తాయి. ఆ కీలక సమయంలోనే మనం తగిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అణుబాంబు పడిన తర్వాత కొన్ని సెకన్లలోనే దాని వెలుగు ప్రబలంగా మెరుస్తుంది. అప్పుడు మీరు వెంటనే నేలపై పడిపోవాలి, ముఖాన్ని కప్పుకోవాలి, కళ్ళు మూయాలి. ఆ వెలుగు చూడకపోవడమే మీ యొక్క మొదటి ప్రాణ రక్షణ చర్య. ఫ్లాష్ బ్లైండ్నెస్ అనే ఈ పరిణామం కొన్ని నిమిషాల పాటు మన చూపును కూడా పోగొట్టేస్తుంది. అణుబాంబు పేలిన తర్వాత ఒక షాక్వేవ్ అనేది వస్తుంది. దానివలన కిటికీలు పగిలిపోతాయి మరియు బయటి గోడలు కూడా కూలిపోతాయి. ఆ సమయంలో వెంటనే ఒక సురక్షిత గదిలోకి వెళ్లి తలుపులు మూసేయండి. సెల్లార్ లేదా బేస్మెంట్ ఉంటే అది మీకు అద్భుతమైన అవకాశం. వెంటనే దానిని ఉపయోగించుకోండి. మరియు ఆ సమయంలో గాలి ద్వారా వచ్చే రేడియోధార్మిక ధూళి అంటే ఫాల్అవుట్ నుంచి తక్షణ రక్షణ మీకు అవసరం. ఒకవేళ ఆ సమయంలో మీరు బయట ప్రాంతంలో సురక్షితంగా ఉన్నట్లయితే ఇంటికి వచ్చాక వెంటనే బట్టలు తీసేసి మూతబెట్టిన కవర్లో వేసి పడేయాలి. శరీరాన్ని శుభ్రంగా సబ్బుతో కడుక్కోవాలి. కనులు, ముక్కు, చెవులు కూడా శుభ్రం చేయాలి. ఎందుకంటే రేడియేషన్ అనేది ఓపెన్గా ఉండదు, అది మీ దుస్తులలో, చర్మంపై చేరుతుంది. కనీసం ఒక 2 వారాల పాటు మీకు అవసరమైనవి మీ వద్ద ఉండాలి. అంటే తినే ఆహారం, తాగునీరు, flash light, radio, first aid box, toilet మరియు హైజీన్ సామగ్రి ఇలాంటి అత్యవసర సామాగ్రి దగ్గర ఉంచుకోవాలి. సాధారణంగా ఈ ఫాల్అవుట్ 14 రోజుల్లో దాదాపుగా తగ్గిపోతుంది. అయితే ఈ ఫాల్అవుట్ దుమ్ములో మీరు ఊపిరి తీసుకుంటే అది ప్రాణాంతకమైన క్యాన్సర్లకు కారణమవుతుంది. ఆ సమయంలో సాధ్యమైనంత వరకు ఇంట్లో ఉండండి. బయట గాలి మారితే తప్ప బయటకు రావద్దు.
ఈ రేడియేషన్ కొన్ని కిలోమీటర్ల వరకు వ్యాపిస్తుంది. కాబట్టి రేడియేషన్ తగ్గిన తర్వాత మాత్రమే బయటకి రావాలి, అది కూడా కేవలం ప్రభుత్వ అనుమతితో మాత్రమే. ఇంట్లో తెరచి ఉన్న తినుబండారాలను తినకూడదు. మీ చేతులతో ముఖాన్ని, కళ్లను, నోటిని ముట్టుకోకూడదు. మీ పెంపుడు జంతువులకు దూరంగా ఉండాలి. కరెంటు సరఫరా ఉండదు కాబట్టి బ్యాటరీలతో పనిచేసే రేడియోలను ఉపయోగించండి. ప్రభుత్వం ప్రసారం చేసే సమాచారం తప్ప ఇతర అపోహలను, వదంతులను నమ్మవద్దు. ఇంటర్నెట్, మొబైల్ వ్యవస్థలు అస్సలు పని చేయకపోవచ్చు. ముఖ్యంగా మీరు చేయాల్సినవి పనులు ఏమిటంటే, ముందు జాగ్రత్తలు తీసుకోవడం, ఎమర్జెన్సీ ప్లాన్ తయారు చేసుకోవడం, కుటుంబానికి ఈ విషయాలపై అవగాహన కల్పించడం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.